అధికారమంత కొంతమందికే సొంతమైపోయింది, వలసలతో నడిగడ్డ బతుకు ఆగమైపోయింది. తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమైంది, ఈ బలిసినోడి కుట్రెరుగలేకనే బానిస బతుకయింది. ఎన్ని నేళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై, ఎదురు తిరిగి పోరాడి నిలబడితే రాదా గెలుపై. జై నడిగడ్డ యువత, జై నడిగడ్డ యువత, మార్పు కోసమై నడుం బిగిద్దాం, మారిపోవు మన భవిత. మన తెలంగాణ యువత, ఈ భారతదేశపు చరిత, మారిపోద మనం తలుసుకుంటే ఏ రాజ్యమైనా. ఇది రాసింది నేను, పాడింది రెంజర్ల రాజేష్ అన్న. మాది గద్వాల నడిగడ్డ ప్రాంతం. నడిగడ్డ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పెత్తందారులకు వ్యతిరేకంగా డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారి అధ్యక్షతన జరిగినటువంటి ఉద్యమానికి సంబంధించిన పాట.